దయగల దేవుని నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. అందరూ కూడా బాగున్నారు కదండి. దేవుని యొక్క కృప చేత ప్రతి ఒక్కరు కూడా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. మరి అదేవిధంగా ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడబోతున్న మాటను మనం గ్రహించుకుందాం. జ్ఞానవంతంగా ఆయన యొక్క వాక్యాన్ని విని మనం మన నడకలను, మన జీవితాలను సరి చేసుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది శత్రువులు మిత్రులుగా మారుతూ ఉంటారు, మిత్రులు శత్రువులుగా మారుతూ ఉంటారు. ఇది సహజం. కానీ శత్రువుల చేతిలో పనిచేస్తూ శత్రువులకు సహాయం చేసిన వారు చాలా తక్కువ మంది. శత్రువుల చేతిలో ఉంటూ అదే శత్రువులకు శత్రువులు అనిపించుకున్న వారికి సహాయం చేయడం అనేది చాలా గొప్పతనం. అటువంటి వ్యక్తిని ఈరోజు వాక్యంలో మనం చూసుకుందాం. ఎవరి వ్యక్తి, ఆయన చేసే కార్యాలేంటి అని మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ యొక్క వాక్యము మన జీవితాలను మార్చుతుంది అన్న విశ్వాసంతో మనం ముందుకు సాగుతాం. మరి వాక్యంలోకి వెళ్ళే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇక వ్యక్తి ఎవరు అని ఆలోచిస్తే ఆ వ్యక్తి ఇంచుమించుగా యెరూషలేముకు 100 కిలోమీటర్ల దూరంలో జీవిస్తున్నవాడు, ఇటలీ ప్రదేశానికి శతాధిపతిగా ఉన్నవారు కొర్నేలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొర్నేలుని ఎందుకు దేవుడు దీవించాడు, ఎందుకు ఆశీర్వదించాడు అని చూస్తే ప్రియ సహోదరులారా, కొర్నేలునే కాదండి, దైవ భక్తులనే కాదండి, ప్రపంచంలో ప్రతి మనిషిని కూడా దేవుడు దీవిస్తాడు. ఎప్పుడంటే నీ గుణగణాలు దేవుడికి నచ్చినప్పుడు, నీవు ఈ భూమి మీద జీవిస్తున్న నీ జీవన విధానం దేవుడికి నచ్చినప్పుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని దేవుడు మారుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు క్రైస్తవులే అవ్వక్కర్లేదు. ఏ మనిషి అయితే శుద్ధ మనసుతో దైవ కార్యాలు చేస్తూ ఉంటారో, ఏ మనిషి అయితే శత్రువులను ప్రేమిస్తూ వారికి సహాయం చేస్తుంటారో అట్టి వారందరూ కూడా దేవుడు దీవిస్తూనే ఉంటాడు. అలాంటి కథాంకరమే ఈరోజు మన వాక్యము. చూసినట్లయితే అపొస్తలుల కార్యాలు 10వ అధ్యాయంలో ఈ కొర్నేలు మనకు కనిపిస్తూ ఉంటాడు.
అపొస్తలుల కార్యాలు 10వ అధ్యాయంలో ఈ కొర్నేలు ఇటలీ దేశానికి సైనాధిపతిగా, శతాధిపతిగా ఉంటూ ఆయనకి ఇచ్చిన ఉద్యోగం ఏమిటో తెలుసా? యూదుల మీద యుద్ధం చేయడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యూదులు అనేవారు కనిపిస్తే, క్రైస్తవులు అనేవారు కనిపిస్తే వారిని దండించడం, వారిని హింసించడం, ఇది ఆయన ఉద్యోగం. కానీ నేనేం చేసేవాడో తెలుసా? యూదులను మారుగా, సాటుమారుగా కలుసుకొని వారికి ఆకలి వేసినప్పుడు అన్నపానములు ఇచ్చి వారిని రక్షించి, వారికి అవసరమైనప్పుడు వారిని ఆదుకొని, వారిని ప్రేమించి, వారికి సహాయం చేస్తూ ధర్మకార్యాలు చేసేవాడు. అంటే ఇది ఈయన చేసే పని. అయితే ఆయన ఉద్యోగం ఏంటి? యూదుల మీద యుద్ధము, లేకపోతే యూదులను హింసించడం. కానీ అదే యూదులను అక్కడే ఉంటూ రక్షించడం అనేది చాలా కష్టం. ఇలా ఈయన చేస్తూ ఉంటే ఆ ఊరు వారు అందరూ కూడా ఈయనను ఎలాగ చూసేవారంటే ఒక మహాత్ముడిగా ఆయనను గౌరవించేవారు. ఈయన చేసే ధర్మకార్యాలు మనుషులకే కాక చూస్తున్న దేవుడికి కూడా ఇష్టంగా ఉన్నాయంట. దేవుని స్తోత్రం. అందుకే ఆయన కోసం మంచి మాట ఇక్కడ చెప్పబడింది ఏంటో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలుగుతూ తాను తన ఇంటివారు కూడా దేవుని యందు భయభక్తులు కలుగుతూ జీవిస్తున్న దినాలవి. తన ఉద్యోగం తను చేసుకుంటూ శత్రువులను ప్రేమిస్తున్నవాడు. దేవుని స్తోత్రం. క్రీస్తు కూడా ఒకసారి చాలాసార్లు చెప్తుంటారు కదా మనకి, మనం చదువుకున్న లేఖనాల్లో, శత్రువులను ప్రేమించండి. ఎవరు చేస్తున్నారు ఈరోజు? అసలు మిత్రులనే ప్రేమించట్లేదు. నీ ఇంటి వారు నీవే ప్రేమించవు, నీ ఇంటి వారితో నీవే ఐక్యతంగా ఉండవు, నీ ఇంటి వారి మాట నువ్వే వినవు, నీ ఇంటి వారితో నువ్వే ఐక్యత కలిగి జీవించడానికి కష్టమైపోద్ది. అలాంటప్పుడు ఎవరో నీకు తెలియలేని వారిని ప్రేమించడం ఎంత కష్టం అండి. కానీ ఈ కొర్నేలు అనేవాడు, కొర్నేలు అన్న పదానికి అర్థం ఏంటంటే లాటిన్ భాషలో కొమ్ము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి కొమ్ము అని అర్థం వస్తుంది లాటిన్ భాషలో కొర్నేలు అన్న మాటకి. ప్రియ సహోదరులారా, ఈ కొర్నేలు అన్న ఆయన శత్రువులను ప్రేమిస్తూ, వారికి ఆకలి దప్పులు తీరుస్తూ, వారికి వ్యాధి వచ్చేటప్పుడు వారికి సహాయం చేస్తూ, అవసరమైనప్పుడు వారిని ఆదుకుంటూ ధర్మకార్యాలు చేశాడంట.
మరి ఇలాంటి కార్యాలు చేసినప్పుడు దేవుడికి ఇష్టంగా ఉంటాం కదా. ఓ క్రైస్తవుడా, నువ్వే కార్యాలు చేస్తున్నావు ఈరోజు జ్ఞాపకం చేసుకో. నీ జీవితాన్ని ఎవరైనా జ్ఞాపకం చేసుకుంటున్నారా? అసలు నిన్ను ఎవరైనా జ్ఞాపకం చేసుకుంటున్నారా? నీ ఉన్న ఊర్లో కానీ, నీ ఉన్న ఇంట్లో కానీ, నీ ఉన్న ప్రదేశంలో కానీ నిన్ను ఎవరు జ్ఞాపకం చేసుకుంటున్నారు? ప్రియ సహోదరులారా, అందుకే ఇంకొన్న మంచి పేరు ఏంటో తెలుసా? ధర్మ కార్యాలు చేసే కొర్నేలు. అంతకుముందు తను తన ఇంటి వారందరూ కూడా దేవుడికి భయభక్తులు కలిగి జీవించేవారని చక్కటి మాట లేఖనాల్లో రాయబడింది. ఈరోజు కొర్నేలు లేడు, కానీ ఆయన చేసిన ధర్మకార్యాలు మనం చదువుకుంటున్నాము. ప్రియ సహోదరులారా, ఈరోజు మనం ఈ భూమి మీద ఉన్నా లేకపోయినా నువ్వు చేసే మంచి పనులు నలుగురు చెప్పుకుంటారు. నీవు ఆదరించిన వారు నిన్ను సదాకాలము జ్ఞాపకం చేసుకుంటుంటారు. నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. నీ తరతరాల బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటారు. ఇలాంటి ఆశీర్వాదం పొందుకున్నారండి దేవుడి దగ్గర. అందుకే ఆయన దేవుడు తన దూతను పంపించాడు. అక్కడ దూత అంటది, వచ్చిన తర్వాత భయపడి ప్రభా నీవెవరు అని అడిగితే అంటది, కొర్నేలు, నీవు చేసిన భక్తి, నీ భక్తి విధానం, నీ జీవన విధానం, నీ మాట్లాడే మాట తీరు, ముఖ్యంగా నీవు యూదులకు చేసిన ధర్మ కార్యాలు ప్రభు సన్నిధిలోకి చేరినవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక నిన్ను ఆ దర్శించుటకు, నీకున్న సమస్యలోంచి తీసివేయడానికి దేవుడే నీతో మాట్లాడడానికి పంపించాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు సహోదరులారా, ఈరోజు నీవు ఈ భూమి మీద చేస్తున్నది ఎవ్వరు చూడట్లేదు కదా, ఎవరికి వినిపించదు కదా అనుకుంటామే, కానీ ఆకాశమందున్న దేవుడు చూస్తున్నాడని, వింటున్నాడని సత్యాన్ని మనం గ్రహించుకోవాలి. కొన్ని ఇలాంటి ధర్మకార్యాలు ఎవరైతే ఏ వ్యక్తి అయితే చేస్తారో ఆ వ్యక్తి బహుగా ఆశీర్వదించబడతాడని ఈ లేఖనాలు మనం చూసుకుంటున్నాం. కొన్నేళ్ళ జీవితము ముగించబడి కొన్ని వందల సంవత్సరాలు అయిందే, కానీ ఈ గ్రంథం ఉన్నంతకాలం కూడా కొన్ని ఇలాంటి వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు. మనకి జ్ఞాపకార్థంగా ఆయన వాళ్ళని మన ముందు పెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధర్మకార్యాలు చేసేవారిని, మంచి పనులు చేసేవారిని, ముఖ్యంగా దేవుడికి భయము భక్తి కలిగి జీవించేవారిని దేవుడు హెచ్చిస్తూనే ఉంటాడు, హెచ్చిస్తూనే ఉంటాడు. ఎలాగా? వారి తరతరములను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తరతరాలు కూడా చెరిగిపోని, మర్చిపోలేని చక్కటి జీవితం ఇచ్చాడు. ఈరోజు అబ్రహం గారిని కానీ, మోషే గారిని కానీ, యెహోషువ గారిని కానీ, ఎజ్కేలుని కానీ, సమూయేలుని కానీ, ఇలాంటి ప్రవక్తలు అందరినీ, దావీదు కానీ మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే వారు దేవుడికి లోబడి జీవించారు. ప్రియ సహోదరులారా, ఈరోజు మనం ఎందుకు ఓడిపోతున్నాం, ఎందుకు పడిపోతున్నాం, ఎందుకు ఇలాంటి హీన దీన స్థితిలో పడిపోతున్నాం అంటే నీవు దేవుడికి లోబడినట్టుగా ఉంటున్నావే కానీ నిజంగా లోబడట్లేదేమో ఒకసారి నీ మనస్సాక్షిని అడిగి తెలుసుకో. ఎందుకంటే మనిషికి మనస్సాక్షి అనేది ఉంటుందండి. వారు బయట తిరిగినప్పుడు చలామణి అయిపోయినా వారు ఏకాంతంగా కూర్చునేటప్పుడు, పడుకునేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నీ అంతరాత్మ నీతో మాట్లాడుతూ ఉంటుంది. ఇది జ్ఞాపకం చేసుకోండి. అయినా మానవునికి గర్వంతో ఉన్నవారు ఆ మాటలు కూడా వినకపోతే ప్రభు అంటున్నాడు, నీవెవరో నాకు తెలియదు నాయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వెవరో నాకు తెలియదమ్మా, కనుక ఇదిగో నీ కోసం నేను ద్వారాన్ని మూసేస్తున్నాను అంటాడు. జాగ్రత్త ప్రియ సహోదరులారా, దేవుని యందు భయము భక్తి కలిగి నువ్వు చేసే క్రియ దేవుడికి ఇష్టమైతే ఇదిగో నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటాడు, నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటాడు, అందరినీ జ్ఞాపకం చేసుకుంటాడు. అంత్య దినాల్లో మనం ఉన్నాము, ఆఖరి దినాల్లో మనం ప్రయాణం చేస్తున్నాము, చివరి దినాల్లో మనము ఉంటున్నాము, తింటున్నాము. కనుక ఇది మనకి క్షేమం కలిగించాలంటే ఎప్పటికైనా సరే నీవు నిజమైన మారు మనసు పొంది కఠినత్వాన్ని విడిచిపెట్టుకొని, కొన్నేళ్ళు కఠినత్వాన్ని విడిచిపెట్టుకున్నాడండి. చేసే ఉద్యోగం అదే అయినప్పటికీ కఠినత్వం విడిచిపెట్టుకొని శత్రువులు ప్రేమించే మనస్తత్వాన్ని సంపాదించుకుంటాడు. కనుకనే చిరకాలం ఆయన జ్ఞాపకం చేసుకున్నటకు ఈ లేఖనాలు దేవుడు మనతో ఈరోజు చదివిస్తున్నాడు, చెప్పిస్తున్నాడు, చూపిస్తున్నాడు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీరు ఒకసారి మీ జీవితంలో ఏదైతే ఓడిపోతున్నారో, ఎందుకైతే ఓడిపోతున్నారో, ఎందుకైతే మీరు పాడైపోతున్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? జ్ఞాపకం చేసుకోండి. దేవుడికి ఇష్టమైన జీవితం ఎంతకాలం బ్రతుకుతామో మనకు తెలియదు, కానీ బ్రతికిన కొద్ది కాలమైనా సరే ఇంతకాలం నీవు నీ కోసం జీవించావు, నీవు నీ కోసం తిన్నావు, నీ కోసం త్రాగావు, నీ కోసం సంపాదించుకున్నావు. ఇక నుంచైనా దేవుని యొక్క కోసము నీవు సంపాదించుకో, ధర్మ కార్యాలు చేస్తూ దేవుని కోసం ప్రాకులాడు, పరలోక రాజ్యం చేరాలని.
ఓ క్రైస్తవుడా, ఇక్కడి నుంచి ఆయన కళ్ళు తెరుచుకొని జీవించినప్పుడు చూస్తున్న దేవుడు అన్యాయం చేయడు, వింటున్న దేవుడు అన్యాయం చేయడు. నిన్ను, నీ తరతరముల వారిని, నీ కుటుంబాలను దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ స్వరూపుడా, నీకే వందనములు. ఈ యొక్క సమయంలో నీ వాక్య ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తూ నాయన తండ్రి, కొన్ని లాంటి జీవితం తండ్రి యేసయ్య మేము జీవించలేకపోతున్నాం కనుక మమ్మల్ని క్షమించండి. అట్టి గుణము మాకు దయచేసి అయ్యా తండ్రి, ఇక్కడి నుంచైనా మా ప్రవర్తన, మా బుద్ధి నాన్న మేము మార్చుకొని తండ్రి నీకు సహకారులుగా అయ్యా మేము ఉంటూ నీ నామాన్ని కనపరిచే భాగ్యము తండ్రి పాపులమైన మాకు దయచేయమని క్రీస్తు నామమున అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామమున వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.